కొత్త ఏడాదిలో revanth reddy సర్కార్కు ఊహించని షాక్ తగిలిందని చెప్పొచ్చు. revanth reddy సర్కార్కు కొత్త ఏడాదిలో ఊహించని జలక్ అయితే తగిలింది. ప్రభుత్వం ఏర్పాటైనటువంటి కొద్ది రోజుల్లోనే ఇలా జరగడం గమనార్హం. కొత్త ఏడాదిలోకి అడుగు పెట్టేశాము. ఇక చాలా మంది ఎన్నో ఆశలు లక్ష్యాలు పెట్టుకుని ఉంటారు. కొత్త ఏడాది కలిసి రావాలని దేవుడిని ప్రార్థిస్తారు. అయితే ఇక్కడ మాత్రం కొత్త సర్కారుకు ఊహించని షాక్ తగిలిందని చెప్పవచ్చు. అదే ఏంటిదో ఒకసారి మనం చూసినట్లయితే ఈ విషయాన్ని మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవలనే అధికారం చేపట్టింది. కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలన కొనసాగిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇక ప్రధానంగా 6 గ్యారెంటీల ఎన్నికల హామీలను ఇప్పటికే కొన్నింటిని అమలు చేసేందుకు కూడా ప్రయత్నిస్తా ఉంది, ముందడుగు వేస్తా ఉంది. అయితే ఇప్పుడు revanth reddy సర్కార్కు కొత్త తలనొప్పి అయితే ప్రారంభమైందని చెప్పొచ్చు. స్కీమ్స్ అమలు వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి ఎంతో మందికి. ఇదెంతో ప్రతిష్టాత్మకంగా revanth reddy సర్కార్ 6 గ్యారెంటీలను ప్రకటించింది. ఈ స్కీముల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకటి ఉంది. ఇప్పటికే ఈ పథకం అమల్లోకి వచ్చింది. మహిళలంతా ఉచితంగానే బస్సులలో ప్రయాణిస్తా ఉన్నారు ఆ ప్రభుత్వం ఏర్పాటు నాటి నుండి. దీనివల్ల చాలా మందికి ఊరట లభించిందని చెప్పవచ్చు. అయితే ఈ స్కీమ్ అమలు నుంచి కూడా ఆటో డ్రైవర్ల నుంచి విముఖత అయితే వ్యక్తమవుతా వస్తుంది. ఫ్రీ బస్ ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్ జీవితాలపై ప్రతికూల ప్రభావం అయితే పడుతుందని ఆ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని యూనియన్లు డిమాండ్ చేస్తూ వస్తా ఉన్నాయి. ఇప్పటికే అనేకమైనటువంటి డిమాండ్లు వచ్చాయి. అయితే తాజాగా ఆటో డ్రైవర్ ప్రభుత్వానికి జలక్ ఇచ్చారు, మహాధర్నా చేపడుతున్నట్టు వెల్లడించారు. ఆ కొత్త ఏడాదిలో revanth reddy సర్కార్కు ఇది ఊహించని షాక్ అని చెప్పొచ్చును. ఇంతకీ ఆటో డ్రైవర్లు ఎక్కడ మహాధర్నా చేయనున్నారు, ఎప్పుడు ఈ ధర్నా ఉంటుంది అనే అంశాలను మనము ఇప్పుడు ఒకసారి చూద్దాం. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ వద్ద ఈ నెల 4న మహాధర్నా చేపట్టున్నట్లు ఆటో కార్మికులు తెలుపుతున్నారు. ఆ తెలంగాణ భవన్ లో ఆదివారం ఆటో కార్మికులు సమావేశమయ్యారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల తాము ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు ఇప్పటికే ఆటో డ్రైవర్లు. అందుకే ఈ నెల 3న అన్ని బస్టాండ్, బస్ డిపోల ముందు భిక్షాటన చేస్తామని కూడా ప్రకటించారు. మహాలక్ష్మి పథకం వల్ల ఉపాధి కోల్పోయినటువంటి ఆటో డ్రైవర్లకు ప్రతి నెల 15,000 జీవన భృతిని ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక ప్రధానంగా ఆటో డ్రైవర్లు భారీ సంఖ్యలో ఉంటారు. అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల నుంచి కూడా ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఎక్కువగా ఉన్నారు. ఆటోలు నడుపుతూ జీవనోపాధిని కొనసాగిస్తున్నటువంటి వారి సంఖ్య అయితే ఎక్కువ ఉంది. నిరుద్యోగులే ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో వీరంతా సమ్మె చేయడం, జనవరి 4వ తారీఖు అంటే ప్రభుత్వం ఏర్పడి కొత్త సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి 4 రోజులకే భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టేందుకు కృతనిశ్చయంతో ముందుకు వెళుతా ఉంది. అందుకు సంబంధించినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ గ్రామాల నుండి భారీగా హైదరాబాద్ కు auto డ్రైవర్లను తరలించడానికి సిద్ధపడుతుంది auto యూనియన్ వాళ్ళు. దీంతో రేవంత్ సర్కార్ కు ఈ మొదటిలోనే, కొత్త సంవత్సరం మొదటిలోనే ఒక జలక్ షాక్ నైతే ఇవ్వనున్నారు. మరి వారి యొక్క జీవనాభివృద్ధి కోసం దాదాపు 15,000 రూపాయల జీవనాభివృద్ధి కోసం అందించాలి నెల నెల అంటూ వారు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి వారికి జీవనాభివృద్ధి కల్పించనుందా ప్రభుత్వం, వారితో చర్చలు చేయనుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. భారీ ఎత్తున ఉన్నటువంటి auto డ్రైవర్ల పరిస్థితి, వారి యొక్క ఆందోళనను ఏ విధంగా పరిష్కరిస్తుంది revanth reddy సర్కారు అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా చూస్తున్నటువంటి అంశంగా చెప్పవచ్చు.